ఆనంద్ అయితే వాళ్ళ అమ్మ నాన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకొని, నాన్న ఇక మీద నుండి నేను ఉద్యోగం చేయాలనుకుంటున్నాను. నేను కూడా జాబ్ చేసి నా భార్యని ఈ ఇంటిని పోషిస్తాను నాన్న, నన్ను ఆశీర్వదించండి అని చెప్పి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని జాబ్కి వెళ్తూ ఉంటాడు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అది చూసి ప్రమోదిని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక నేను వెళ్ళొస్తాను నాన్న అని చెప్పి ఆనంద్ అయితే అక్కడి నుండి వెళ్తాడు. అది చూసి అక్కడ ఉన్న శారద సత్యమూర్తి అయితే చాలా సంతోషిస్తారు. ఇక ఆనంద్ అయితే జాబ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న సత్యమూర్తి, శారద వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంతలో అక్కడ ఉన్న మిథున అయితే దేవతో ఇలా అంటూ ఉంటుంది, నేను చెప్పినట్లుగానే నా సలహా విని నా సలహాని మీరు అంగీకరించి మీ వదినతో నేను చెప్పమన్నట్లుగా మీరు చెప్పినందుకు దానికి మీ అన్నయ్య జాబ్కి వెళ్తున్నందుకు నేనే మీకు thanks చెప్తున్నాను, సరేనా అని చెప్పి అంటుంది. ఇక అది వినగానే దేవా అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇక మిథున అలా వస్తూ ఉంటే ఇంతలో ప్రమోదిని మిథున దగ్గరకు వచ్చి మిథునాని హగ్ చేసుకొని, thanks Mithuna, thank you so much, నువ్వు కానీ ఇలా చేసుండకపోతే నా భర్త మారేవాడే కాదు, నా భర్త మారడానికి కారణం నువ్వే అని నాకు తెలుసు మిథున అని చెప్పి తనైతే మిథునాని హగ్ చేసుకొని మిథునాకి thanks చెప్తూ ఉంటుంది. అది చూసి మిథున అయితే చాలా సంతోషిస్తుంది. ఇక ప్రమోదిని ఆనందం చూసి మిథున కూడా ఆనందంతో ఉప్పొంగిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for.